యేసు ప్రభు చెప్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ కొన్ని విషయాలుగా చెప్పాలనుకుంటే ఈ శరీరం గురుండి కొన్ని ఆత్మ గురుండి చెప్పబోతున్నాను. చాలామందికి తెలిసింది ఏంటంటే, ఈ జీవితంలో బ్రతుకుతుందంతను శరీరం గురుండే. నేను బాగే ఉన్నాను, నా కండ్లు బాగే ఉన్నాయి, నేను 10 మంది కన్నా మెరిటికి ఉన్నాను, ఈ అందాన్ని తయారు చేయడం, ఓ మొహం కొద్ది నల్లగైపోయి చాలు, దానికి ఎన్నో క్రిములు వాడడం, ఎన్నో రకాలుగాను ఎయిర్ ఊడిపోయి చాలు ఏమైపోతామని ఇలాగ శరీరాన్ని ప్రేమించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ప్రభువు ఈ శరీర విషయంలో ఏం చెప్తున్నాడంటే, ఆత్మ సిద్ధమే కానీ ఈ శరీరం బలహీనం కనుక మీరు మెలకువగా ఉండి ప్రార్థించండి అని యేసు ప్రభు చెప్పాడు. అంటే ఆత్మ సిద్ధమే అని చెప్పాడు, శరీరం బలహీనత. ఇది చాలా జాగ్రత్తగా మనం వినాలి. ఎలుగుబంటి తోలు ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు అంటారు. అంటే కొన్ని తోళ్ళు నల్లగా ఉంటాయి, ఎంత ఉతికినా ఎలక తోలు ఎన్నాళ్ళు ఉతికినా కొన్ని తోలు ఉతికినా నలుపు నలుపే తెలుపు రాదు అంటాడు. అయితే ఇక్కడ ఏంటంటే, ఈ శరీరాన్ని ఎంత మనం స్నానం చేసి ఎన్ని సెంట్లు కొట్టినా ఎన్ని సబ్బులతో క్లీన్ చేసినప్పుడు కూడాను కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ శరీరం అలాగ స్కిన్ ముడతపడి తేలిపోయి అందం అలా పోతుంది. ఫ్రెష్గా ఉండే పువ్వులు మనం చూసుకుని ఉంటాం, చెట్లు చామంతి పువ్వులు కానీ ఇలాంటివి ఏవైనా వికసించినప్పుడు ఎంత అందంగా వికసిస్తుంటాయి. అలాగా పెద్ద దగదగమని సూర్యకాంతి పువ్వులు కానీ, అది సన్ఫ్లవర్ సూర్యుని వైపు తిరుగుతాయి, అలాగా మంచి అందంగా ఉంటాయి. తర్వాత వాడిపోయి తర్వాత మనం చూసుకుంటే అది వాడిపోయిన తర్వాత నెమ్మదిగా ఆ మొగ్గ విడిచి భూమి మీద పడిపోతుంది. అలాగే ఎంత అందమైన మనిషి అయినా సరే ఏదో రకంగా ఆ ఒక పువ్వు అయితే మూడికే ఊడిపోయి కింద పడిపోతుంది. అలాగే మనిషి జీవితం కూడా ఎంత అందంగా ఉన్నా కొన్ని సంవత్సరాలు అయిపోయినా, టాటా వారు కానీ మనం చూసాం, టాటా బిర్లా వీళ్ళందరూ మన ఆయన చనిపోయారు, ఒక ఆయన తెలుసు కదా. అంత గొప్ప వాళ్ళైనా సరే శరీరాన్ని ఎవరూ కాపాడుకోలేరు. ఏ రోజునైనా మట్టిలో కలిసి పొడిసింది. రాజశేఖర రెడ్డి, చాలామంది పెద్ద పెద్ద రాజీవ్ గాంధీ అని అంటారు. వాళ్ళే కాదు, మనమే ఎవరిమైనా ఒకటే. సర్వ శరీరములను గడ్డిని పోలి ఉన్నాయి అని ప్రభు చెప్పాడు యాకోబు పత్రికలో. మన మానవుడు అడవ పువ్వులే ఉన్నాడు అంటాడు. అది అప్పుడే వికసించి అప్పుడే మసి మాడైపోతుంది అంటాడు. అడవుల్లో పువ్వులు, గడ్డి పువ్వు మన దారిలో నడుస్తుంటే గడ్డి పువ్వులు కనిపిస్తుంటాయి. అవి దగదగ మెరుస్తున్నవి అంటుంటాయి. ఇప్పుడు చూసింది రేపు ఉదయం వెళ్ళేసరికి మాడి కింద పడిపోతుంది. ఎండాకాలంలో ఉండదు అది. అంతలో ఎంతలో ఉండి అంతలో మాయమైపోతుంది. అలాగే మానవుడు ఒక జీవితం కూడా, మనిషి జీవితం కూడా నైట్ బుడగ లాంటిది. మనిషి జీవనం అప్పుడే నీటి బుడగ లాంటిది అని చెప్తారు. కొన్నిసార్లు నీటిలో వర్షం పడినప్పుడు బుడగ వస్తుంది, వెంటనే మాయమైపోద్ది.
అలాగే మానవుడు కూడాను ఎప్పుడు ఏమవుతాడో ఎవరికి తెలియదు. మన అమెరికాలో అలాగే అగ్ని ప్రమాదాలు వచ్చేసి అప్పటికప్పుడు ఎంతోమంది చనిపోయారు. చాలామంది ఎక్సర్సైజ్ చేస్తూ మంచి బాడీ బిల్డింగ్ చేస్తూ కుర్రాళ్ళు అంటే అక్కడక్కడే చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే చాలామంది ఒక ఆమె అమెరికా ఇక్కడికి వెళ్ళి డబ్బు సంపాదించిందంట. పాపం పిల్లలకి ఇద్దాం అప్పుడే తీర్చుకుందని ఇంటికి వెళ్ళి పిల్లలు చూద్దామని అన్ని ఐటమ్స్ పట్టుకొని ఇలా దిగ్గానే వాళ్ళు దిగుతాం బస్సు అనుకొని ముందుగానే బస్సు దగ్గర బస్సులోనే చనిపోయింది ఆవిడ. వాళ్ళు చూడకముందే పాపం ఆవిడ ఎంత అప్పు అని తీర్చింది, ఎన్నో కష్టపడి పిల్లలు చూద్దామని వచ్చింది. పాపం చూడడానికి వచ్చేటప్పుడు ఇంకా బస్సు దిగాలి, ఊర్లోకి వచ్చింది. ఫ్లైట్ దిగి బస్సు ఎక్కి ఊర్లోకి వచ్చేసరికి ఆవిడ సడన్గా చనిపోయింది. అలాగా రేపు గురుండి మనకి ఎవరికీ తెలియదు. అందుకే రేపు గురుండి మీరు చింతించకడి అంటాడు ప్రభువు. ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, అవి కొట్టులో ధాన్యం పోసుకోవు, వాటి మీద మీరు శ్రేష్ఠులు కదా అంటాడు. ఎందుకంటే మనిషికి మాటలు వచ్చు, తెలివితేటలు వచ్చు, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆ పక్షులు ఆకాశంలో ఎగురుతున్నవి రేపు గురుండి ఒక పంటని వేసుకోవు, ధాన్యం కొయ్యవు, కొట్టుల్లో అటు ధాన్యం దాచుకోవు. కానీ ఇవి హ్యాపీగా రేపు గురుండి ఏ ఆలోచన లేకుండా బ్రతుకుతున్నాయి కదా అని చెప్తున్నాడు. మనిషి అయితే ఏ రేపటి గురించి ఎలా బ్రతకాలి, ఏం చేయాలని కోట్లు కోట్లు సంపద, ఇంకా కోట్లు కావాలి, ఇంకా కోట్లు కావాలి, ఇంకా కోట్లు కావాలని ఆశ అంతు లేదు. అది ఎంతోమందినైనా వాడు చంపుతాడు, ఎన్ని కష్టాలైనా పెట్టేస్తాడు, ఎన్నో ఇబ్బందులు పెట్టేస్తాడు ఆ డబ్బు కోసమే. ఆడేమవుతాడో వాడికే తెలియదు. అందుకని ఏంటంటే ఏ మానవుడు, అందుకే ప్రభువు కొన్నిసార్లు ఏం చెప్తున్నాడంటే ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. ఆ బలహీనం శరీరం వైపు మీరు ఎందుకు వెళ్తారు, దాని వైపు చూడవద్దు. ఆత్మ సిద్ధం కనుక మీరు సిద్ధపడి ఉండండి అంటాడు ప్రభు. అందుకే ప్రభువుని సిలువేస్తున్న టైం అప్పుడు ప్రభువుని తీసుకెళ్ళడానికి అక్కడికి వస్తుంటారు. వచ్చినప్పుడు ప్రభువు చెప్తాడు, ఈ శిష్యుల్ని లేపి లేపి ఆ రాత్రిని ఆయన ఉపవాస ప్రార్థనలతో ఉంటారు. ఎప్పుడైతే మనకి కష్ట సుఖాలు ఎక్కువైతే కష్టాలు వచ్చేస్తాయి ఈ శరీరం గురించి, అప్పుడే మనం ప్రార్థనలో ఉండాలి. ప్రభువు మాదిరి చూపించాడు. ఇలాగే మీరు శ్రమలు పెరిగినప్పుడు, శ్రమలు చాలా భయంకరంగా ఉండినప్పుడే మీరు ఉపవాస ప్రార్థన చేసి భయంకరం ఎంతో కష్టంగా భయంకరమైన వేదనలప్పుడే మీరు ప్రార్థనలు గట్టిగా నిలబడండి అన్నాడు ప్రభు. అప్పుడు ఆయన్ని సిలువేయడానికి తీసుకెళ్ళడానికి రాత్రి వస్తారు వాళ్ళు. అప్పుడే ప్రభు, ఎందుకంటే సాతాను చీకటి శక్తులన్నీ ఏకమైపోతుంటాయి. ఎందుకంటే ఆయన మా మనుషుల గురించి వచ్చాడు రక్షించుటికి. ఆయన చనిపోవాలి అక్కడ తప్పదు. అప్పుడే ఆయన సమాధి నుంచి లెగుస్తాడు, అప్పుడు జనాలు నమ్ముతారు కాబట్టి. యేసు ప్రభు సమాధి నుంచి లేచాడు, అందరికీ తెలుసు, అదే గుడ్ ఫ్రైడే. అయితే విషయం ఏంటంటే అది ఆయన లెగాలి కాబట్టి, అందరికి తెలియాలి కాబట్టి ఆయన దేవునికి అప్పచెప్పుకుంటున్నాడు. దైవ చిత్త ప్రకారం అనమాట. దేవుడు ఆయన సర్వ ఆయన ఎలా చెప్పాడు, దైవ చిత్తం నెరవేరుట కొరకే నేను వచ్చాను, తండ్రి పంపించాడు అంటాడు. మళ్ళీ తండ్రి ఎవరంటే నా యందు తండ్రి, తండ్రి యందు మేము ఏకమై ఉన్నాం కదా, నేను చేసిన క్రియలు మీకు తెలియదా, నేను దేవుని కాదా అంటాడు. అవును నిజమే, ఆయన చేసిన మంచి దేవుడే కదా. చిన్న మర్మం పెట్టాడు, నేనే దేవుడిని వెంటనే చంపేస్తారు జనాలు, పిచ్చోళ్ళు. మరి సువార్త అందాలి కదా, కాబట్టి తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఉన్నాడని చెప్పేశాడు, అంతే లెక్క. అయితే మనం ఏంటంటే ప్రతి క్షణం ఏ జబ్బు వచ్చినా ఏ బాధ వచ్చినా ఎక్కువ ప్రార్థనలో మనం ఉండాలి. అందుకే ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం కనుక మీరు నాతో పాటు ఒక గడియను మీరు ప్రార్థన చేసి మెలకువగా ఉండరా అని యేసు ప్రభు చెప్పిన మాట. కాబట్టి మనం మెలకువగా ఉండి ప్రార్థించాలి. శ్రమలు వచ్చినప్పుడే ఎక్కువ ప్రార్థించాలి. అప్పుడు ఆ శ్రమలు మన నుంచి తొలుగుతాయి. అవును, ఎక్కువ స్తుతించి ధ్యానించి యేసు రక్తం చెప్పి స్తుతించి ఆయనలో ధ్యానంగా ఆయన మీద మనసు మనం పెట్టాలి. ముందు పెట్టి నడిచినప్పుడు మాత్రం తప్పనిసరిగా ఆ శ్రమలు తొలుగుతాయి. దేవునికైతే జరగవలసింది జరిగింది, కానీ మనకైతే ఏ విధంగా అయినా మనకు శత్రువులైనను మన మిత్రులు అవుతారు. శత్రువుల ముందునే మనకు భోజనం, శత్రువుల మధ్యన అని ప్రభు చెప్పాడు. నీ శత్రువు కూడా నీకు భోజనం పెడతాడు. నువ్వెప్పుడు స్తుతి యేసు రక్తం చెప్పి దేవుని మార్గంలో నువ్వు నడిచినప్పుడే. దేవుడి వల్ల జరగదు, నాకు కోట్లు రావాలి, లక్షలు కావాలనుకుంటారు. లక్షలు కోట్లు ఉన్న వాళ్ళు చాలామంది మనశ్శాంతి లేక వాళ్ళు చనిపోతే ఏ నరకానికి వెళ్తారో తెలియదు. కానీ వాటి వాళ్ళకన్నా మీరు శ్రేష్ఠులు కదా. మనము ఆత్మ కలిగి ఉన్నాం. ఇప్పుడు చనిపోతే పరలోకం వెళ్తాం, మనకు నమ్మకం ఉంది, అన్యులకు లేదు కదా. కాబట్టి ఈ ధన్యత కావాలి. అందుకే ప్రభు చెప్పి రెండు చేతులు కలిగి మీరు నరకంలో పడిన కన్నా ఒక్క చేతితో రండి అన్నాడు. రెండు కళ్ళు కలిగి ఈ లోకాన్ని చూసి నరకంలో పడి కాలిపోయిన కన్నా మీరు ఒక్క కన్నుతో రండి, మీకు చెయ్యి అభ్యంతరం అయితే చెయ్యి తీసేయండి, కాలు అభ్యంతరం తీసేయండి, పరలోకం మీరు రండి అని ప్రభు చెప్పిన మాట. కాబట్టి thank you. ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. Thank you.